Swaraj News కి స్వాగతం. కమలాపూర్ పట్టణ పద్మశాలి సంఘ ఆధ్వర్యంలో సంఘం నాయకులు హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వొడితల ప్రణవ్ బాబు సింగపూర్లో ప్రత్యేకంగా కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. కమలాపూర్లో అసంపూర్తి నిర్మాణంలో ఉండబడిన పద్మశాలి కమ్యూనిటీ భవన నిర్మాణానికి యాభై లక్షల రూపాయలు మంజూరు చేయవలసిందిగా కోరడమైంది. కమలాపూర్ పట్టణంలో నాలుగు వేల పైచిలుకు జనాభా కలిగిన పద్మశాలి కమ్యూనిటీ కోసం తప్పకుండా నిధులు మంజూరు చేయిస్తామని ప్రణవ్ హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో టీపీసీసీ కోఆర్డినేటర్ తౌటం రవీంద్ర, కమలాపూర్ మండల పద్మశాలి సంఘ అధ్యక్షులు బొప్పా శివశంకర్, పట్టణ ప్రధాన కార్యదర్శి పులికంటి రాజేందర్, ఉపాధ్యక్షులు దాసి శంకరయ్య, ఎంపీటీసీ మెండు రాధికా రమేష్, మిట్టపల్లె ప్రభాకర్, తుమ్మా శోభన్ బాబు, వావిలాల మురళి, వెల్ది రాఘవులు, కూచిన దుర్గాప్రసాద్, తౌటం సుధాకర్, తౌటం ఓంప్రకాష్, గంగుల రాజేందర్ పాల్గొన్నారు.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పనిచేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number nine double four one six two three zero seven eight.